అయితే మన నిర్మల్ జిల్లాలోనే అతిపెద్ద జాతర ఎక్కడ జరుగుతుందయ్యా అని అంటే అది పార్డి బి కుబీర్ మండలంలో. అవు, ఎందుకంటే అక్కడ అతి పురాతనమైనటువంటి శివాలయం అదే శ్రీ రాజరాజేశ్వరుని యొక్క దేవాలయం ఉన్నదన్నమాట. ఒకటి వెములాడలో ఉన్నదైతే ఇక్కడ పార్డిబిలోనే ఉన్నది. ఎందుకంటే ఢిల్లీ, ముంబై, కోల్కతా, మద్రాసు, బెంగళూరు, చెన్నై వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడ పెద్ద మొత్తంలో వచ్చి ఇక్కడ ఈ దేవుణ్ణి పోలుస్తారన్నమాట. పూజించి భక్తి శ్రద్ధలతో వాళ్ళ యొక్క కోరికలను కోరు కోరుతారన్నమాట. అందుకే గత ఐదు వందల సంవత్సరాల కింద చరిత్ర కలిగినటువంటి మహాత్మ్యం కలిగిన దేవుడు శ్రీ రాజరాజేశ్వరుని యొక్క చరిత్ర తెలుసుకుందాం. అయితే ముందుగా అక్కడ దేవుడికి బాజ భజంత్రులతోటి అక్కడ దేవుని యొక్క అలంకరణలు మొత్తము జోడేవాగకు తీసుకెళ్తారన్నమాట. జోడేవాగకు తీసుకెళ్ళి అక్కడ స్నానాలు, అక్కడ కార్యక్రమాన్ని పూజ నిర్వహించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళా సాయంత్రం టైంలో ఊరేగింపుగా మళ్ళా ప పల్లకిలో ఆ దేవుళ్ళను తీసుకొస్తారు. ఆలోపు అక్కడ పాటిబిలో అక్కడ జెండాను ఎగరేయడం జరుగుతుంది అన్నమాట. దాన్ని మనకు కట్టె అంటారు. ఆ కట్టెను అక్కడ ఎగిరించిన తర్వాత, జెండాను ఎగిరించిన తర్వాత ఇక సాయంత్రం టైంలో ఊరేగింపుగా అక్కడ రాజరాజేశ్వరుని యొక్క వస్తువులు అదేవిధంగా అలంకరణలు మొత్తము ఊరేగింపుగా పెద్ద బాజ భజంత్రులను తీసుకొస్తారు. ఇక ఊళ్ళో ఉన్నటువంటి ఆడపడుచులందరూ ఆ హారతులు తీసుకెళ్ళి అక్కడ ఆ దేవుని యొక్క అలంకరణకు పూజిస్తున్నారన్నమాట. ఇక అక్కడి నుంచి ఆ అలంకరణలు ఏదైతే మఠం ఉంటుందో అక్కడ మఠంకు తీసుకెళ్ళి ఆ మఠంలో అక్కడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అక్కడ పూజలు చేసిన తర్వాత హారతి కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత అక్కడ నుండి శివపార్వతులను టెంపుల్ యొక్క గుడికి, అంటే అక్కడ రాజరాజేశ్వరుని యొక్క గుడికి తీసుకెళ్తారు. కొన్ని వందల వేల మంది భక్తుల మధ్య అక్కడ ఏ విధంగా అయితే నూతన వధువరులకు పెళ్లి చేస్తారో అదే విధంగా ఇక్కడ బై మన బైస పక్కకి ఉన్నటువంటి పార్డిబిలో అంగరంగ వైభవంగా కొన్ని వందల వేల మంది భక్తుల మధ్య అక్కడ ఈ దేవతల యొక్క వివాహం అంటే కళ్యాణాన్ని జరుపుతారన్నమాట. అయితే అక్కడ ముందుగల్లా అన్ని ఏదైతే కొత్తగా పెళ్లికి మనం ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేసుకుంటామో అదే విధంగా పందిరి కావచ్చు, అమ్మళ్ళు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్కడ ఏర్పాట్లు చేసిన తర్వాత రాత్రి పది గంటలకు అక్కడ పెళ్లి స్టార్ట్ అవుతుంది. పది తొమ్మిది నుంచి పది నుంచి అక్కడ పన్నెండు ఒంటి గంట వరకు ఈ పెళ్లి కొనసాగుతూనే ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత అక్కడ ఏదైతే మనము వధువరులకు ఏ విధంగా అయితే మనం పెళ్లి చేస్తామో అదే విధంగా ఇక్కడ దేవతలకు కూడా అక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వరునికి కూడా అక్కడ వివాహం చేస్తారన్నమాట. అక్కడ వివాహం జరిగిన తర్వాత అక్కడ నుండి ముందు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. మరి ఇక్కడ వివాహం చేయడానికి ఇప్పుడు పెళ్లి స్వర్గలోకం నుండి ముక్కోటి దేవతలు శ్రీ రాజరాజేశ్వరుని శివపార్వతుల యొక్క వివాహం చూడడానికి ముస్తాబై ఉన్నారు. మనం కూడా ఈ వివాహాన్ని ఒకసారి తిలకిద్దాం చూడండి.
మురులం వినాయకం చింతామణి స్తోవరం గురునాథ పంచకలశ లగ్నే పూజాదరే కన్యా గణేశ బసవా హే రాజబరే దోగాంచే ముఖ పశ్చిమే సకరణే హే శాస్త్ర హే కరే యాతి గురు శుక్రదేవ దుబరా సావధాన నమస్తే సావధాన గంగా సింధు సరస్వతి
భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయ.
ఘోరాశమంగళం సావధాన సమర్పే సావధాన.
అయితే చూసిండ్రు కదా ఎట్లా అంగరంగ వైభవంగా ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరుడు వివాహం జరిగిందో. ఇక అంతేకాకుండా రేపు సాయంత్రం అంటే మనకు ఇవాళ సోమవారం రోజు సాయంత్రం అంబెల్ల కార్యక్రమం వెళ్తుందన్నమాట. అంబళ్ళు దాదాపు గ్రామంలో ఉన్నటువంటి ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది కుటుంబాలు ఈ అంబళ్ళ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తారన్నమాట ఆనవాయితీగా. ఇక అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రజలు కూడా అక్కడ మొక్కులు తీర్చుకోవడానికి ఈ అంబళ్ళ కార్యక్రమం నిర్వహిస్తారు. అక్కడ చూడడానికి దాదాపు ఒక కనుల విందుగా ఒక వాతావరణం అక్కడ ఏర్పడి ఉంటుంది ఈ అంబళ్ళ ప్రోగ్రాం రోజు. ఇక తెల్లారి పదకొండు గంటలకు అక్కడ కుస్తుల పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జాతరను కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ జాతరలో పాల్గొ ఈ జాతరలో పాల్గొవాల్సిందిగా ఆలయ కమిటీ వాళ్ళు కోరుతున్నారు. అదేవిధంగా వీడీసీ గ్రామస్తులు కోరుతున్నారు.